తాబేలు నీళ్ళల్లోనూ నేల మీద రెండింటి మీద జీవించగలిగే ఒక జీవి. తాబేలు చాలా హ్యాపీగా నీళ్ళల్లో ఈత కొడుతూ ఉంటుంది. అది చాలా మంచిది. అన్ని జీవులతోటి అసలు కోపమే లేకుండా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అలాగా సముద్రంలోనైనా సరస్సుల్లోనైనా అది పక్క వాళ్ళతో స్నేహంగా హ్యాపీగా జీవిస్తూ ఉంటుంది. అసలు కోపము అన్న మాటే దానికి అస్సలు లేదు. మరి ముఖ్యంగా నేను గొప్పదానిని అనే అహం దానికి అస్సలు రాలేదు. తాబేలు అంత మంచిది. మరి ముఖ్యంగా తాబేలుకు బయట ఉన్న జీవులతోటి మాట్లాడాలని చాలా కోరిక. అందుకని అప్పుడప్పుడు బయటికి వచ్చి బయట ఉన్న జంతువులతోటి చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. దాని ప్రేమకు ఫిదా అయిపోతాయి మిగిలిన జంతువులు కూడా. అరే, ఈ తాబేలు ఏమిటి ఇంత మంచిగా ఉంది, అందరినీ ఎప్పుడూ నవ్విస్తూ ఉంటుంది అని తాబేలుని మెచ్చుకుంటూ ఉంటాయి. అలా మెచ్చుకుంటూ ఉన్న సమయం మళ్ళా నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. నీళ్ళల్లోకి వెళ్ళిపోయి, వావ్, ఈరోజు నేను బయట కొంతమంది ఫ్రెండ్స్ని కలిసాను, వాళ్ళతో నేను సరదాగా టైం స్పెండ్ చేశానని లోపల నీళ్ళల్లో ఉన్న తాబేళ్లకు చెబుతూ ఉంది. మరలా బయటికి రావాలనిపించి బయటికి వచ్చింది. అలా లోపలికి వెళ్తూ బయటికి వస్తూ వాటన్నిటికీ హాయ్ చెప్తూ వాటిని బాగా నవ్విస్తూ ఉంది తాబేలు. అలా తెగ నవ్వుతూ ఉన్నారు కుందేలు, కుక్క. అంతలోనే ఒక పిల్లి వచ్చింది. పిల్లి, ఏమిటి నీళ్ళల్లో ఉండాల్సిన తాబేలు బయటకు వచ్చారు, బయట ఉన్న జంతువులతో మాట్లాడుతున్నారు ఏమిటి, మీ జీవనం నీళ్ళల్లో కాదా అనేని వెటకారంగా పొగరుగా మాట్లాడింది పిల్లి. అప్పుడు తాబేలు అంది, నీళ్ళేమిటి నేలేమిటి, ఎవరైనా ఒక్కటే. మనం ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటే ఎక్కడైనా చేయవచ్చు, మంచి మనసుంటే అందరూ మనకు ఫ్రెండ్స్ అవుతారని అంది. అప్పుడు పిల్లి పెద్ద పెద్దగా నవ్వి, బయట బయట కూడా నువ్వు ఉంటావా, అది మాలాంటి జీవులతోటి అని అంది. మాలాంటి జీవులు అంటే అసలు నేను ఎలా పరిగెడతానో తెలుసా అని అంది పిల్లి. దానికి తాబేలు, అది నీలో ఉన్న కళ మాత్రమే అని అంది తాబేలు. అవునా, అయితే నువ్వు మాతో సమానం అంటావు అని అంది పిల్లి. అవును, మనం అందరం ఒక్కటే అని అంది తాబేలు. కానీ దానికి ఒప్పుకోని పిల్లి, మనం పరుగు పందెం పెట్టుకుందాం, దాంట్లో ఎవరు గెలుస్తారో వాళ్ళే గ్రేట్ అని మనమే ఒప్పుకోవాలి అని చెప్పింది. దానికి సరే అలాగే, నేను గెలవటానికి రెడీగా ఉన్నాను, నువ్వు రెడీగా ఉన్నావా అని చెప్పేసి ఇద్దరు పరుగు పందెం పెట్టుకున్నారు. పిల్లి మాత్రం తెగ నవ్వుతూ ఉంది. ఎందుకంటే తాబేలు ఎంత పెద్ద జీవైనా కావచ్చు, కానీ నాతో ఎలా పరిగెట్టగలదు అనుకుంటూ పక్కట్లాడుతా నవ్వుతుంది. ఇక రెండు పరుగు పందెం పెట్టుకున్నాయి. పరుగు పందెం పెట్టుకునేటప్పుడు పిల్లి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంది. అలా వెళ్ళిపోతూనే ఉంది. కానీ తాబేలు చిన్నగా నిదానంగా వెళ్దాంలే అన్నట్లుగా చాలా స్లోగా నడుస్తూ ఉంది. ముందుకు వెళ్ళిపోయే పిల్లి ఎంత వెనక్కి చూసినా తాబేలు కనపడలేదు. అందుకని ఒకసారి నిద్రపోదాము అని అనుకుంటూ అక్కడే నిద్రపోతూ ఉంది. కానీ తాబేలు నిదానంగా అసలు ఎక్కడ అలుపు అన్నదే లేదు, బ్రేక్ తీసుకోకుండా నిదానంగా చిన్న చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తూనే ఉంది. కానీ అది వచ్చింది గమనించుకోకుండా పిల్లి మాత్రం నిద్రపోతూ ఉంది. తాబేలేమో నేనే గెలుస్తాను అన్నట్లుగా నిదానంగా ముందుకు వెళ్ళిపోయింది. ఎదురుగా దాని ఫ్రెండ్స్ ఇద్దరు దాన్ని చూసి ఎంకరేజ్ చేసి, దా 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 వచ్చేసావు, హే వచ్చేసావు వచ్చేసావు, నువ్వే గెలిచావు తాబేలు, నువ్వే గెలిచావు తాబేలు అని అనేసరికి పిల్లికి అప్పుడు మెలకు వచ్చింది. అర్రే, నేను అనవసరంగా వచ్చి ఇక్కడ నిద్రపోయాను, నా ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల నేను నిద్రపోవటం వల్ల చివరికి నేనే ఓడిపోయాను, చిన్నగా వచ్చినా సరే చివరికి తాబేలే గెలిచింది అనుకున్నది పిల్లి. ఇక పిల్లి దాని పంతాన్ని ఓడి పోగొట్టుకొని తాబేలుకు సెల్యూట్ చేసింది. నువ్వు గ్రేట్, నువ్వు నిదానంగా నడుస్తావని నీకు తెలిసినా కానీ పందానికి ఒప్పుకున్నావు. నేను ఫాస్ట్గా పరిగెడతాను కదా అని అహంతో కొంచెం ముందుకు వెళ్ళి నేను పడుకున్నాను. మన ఇద్దరం ఇక నుంచి ఫ్రెండ్స్గా ఉందాము అని చెప్పేసి తాబేలుతో చెప్పింది పిల్లి. దానికి మంచి మనసు ఉన్న తాబేలు ఒప్పుకుంది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and comment. Please subscribe please పిల్లలు. Thank you, thank you so much.